నమస్తే అండి, నేను మీ లలిత. మా అమ్మాయి సారిలోకి జంతికలు కూడా ఇంట్లో తయారు చేశానండి. ఆ జంతికల ప్రాసెస్ ఎలా చేశానంటే, రెండు కేజీలు ముడి బియ్యం మిల్లాడిచ్చేసానండి. ఆ రెండు కేజీలు ముడి బియ్యంలో ఒక పావు కిలో వేపిన శనగపప్పు, అంటే గొల్ల శనగపప్పు అంటాం కదండి, అది కూడా వేసి మిల్లాడిచ్చానండి. మిల్లాడిచ్చి ఇంటికి తీసుకొచ్చిన తర్వాత ఇలా అయితే బేషన్లో వేసేసుకున్నాను, కలుపుకోవడానికి వీలుగా ఉంటుందని. నేను సాల్ట్ తీసుకున్నానండి. నాకైతే ఒక ఆరు స్పూన్లు సాల్ట్ అయితే పట్టింది. అలాగే వామ్ చూసారండి ఎంత తీసుకున్నానో, ఒక ఇవి కూడా ఒక ఆరు ఏడు స్పూన్లు ఉంటుంది. వాము ఎక్కువే వేసుకున్నానండి. ఇందులో కారం అయితే నేను కలపట్లేదు, ఎందుకంటే సారిలోకి కారం అయితే కారం వేసి జంతికలు పెట్టడం నాకు ఇష్టం లేదు. అందువల్ల కారం అయితే నేను వాడట్లేదండి, ఓన్లీ వాము తోటి చేస్తున్నాను. ఇప్పుడు వాము సాల్ట్ పూర్తిగా ఈ పిండికి కలిసేలాగా ఇలా కలుపుకుంటున్నానండి. రెండు కేజీలు మిడి బియ్యంలో ఒక పావు కేజీ గుల్ల శనగపప్పు, అంటే వేయించిన శనగపప్పు అని కూడా అంటాం కదా, అదనమాట అండి. మనం పచ్చట్లకు పచ్చళ్ళకి టిఫిన్ పచ్చళ్ళకి వాడే శనగపప్పు. గోరువెచ్చటి నీళ్ళండి, వెచ్చటి నీళ్ళు ఇట్లాగా పోస్తున్నానండి. అన్నీ ఒకేసారి పోయకూడదు, కొంచెం కొంచెంగా పోసుకుంటూ పిండంతా కలిసేలాగా, ముద్దగా అవ్వకూడదండి, పొడి పొడిలాడుతూనే ఉండాలి, కానీ చేతికి ముద్దలాగా రావాలి. చాలా జాగ్రత్తగా నీళ్ళైతే పోసుకుంటూ కలుపుకోవాలండి. రెండు కేజీలు బియ్యానికి పావు కేజీ వేయించిన శనగపప్పు, వాము, సాల్ట్ అంతేనండి నేను తీసుకున్నవి. కారం అయితే యూజ్ చేయలేదు అసలు నేను. సారిలో బిడ్డ కోసం పెడుతున్నాను కదా అని, మనవరాలు వెళ్తుందని నేనైతే కారం అయితే యూజ్ చేయలేదండి. కారం కావాలి అనుకున్న వాళ్ళు ఇందులో వేసుకోవచ్చండి. కారమైనా వేసుకోవచ్చు, లేదు పచ్చిమిరకాయలు మిక్సీ పట్టైనా వేసుకుంటారు, అలా కూడా వేసుకోవచ్చండి. నేనైతే ఇప్పుడు పాప కోసము అని నేను ఇట్లా చేస్తున్నాను అన్నమాట. చూడండి, నీళ్ళైతే కొంచెం ఎక్కువే పట్టాయండి, ఎందుకంటే మనం తీసుకున్న క్వాంటిటీ ఎక్కువ కదండి, అందువల్ల కొంచెం ఎక్కువ నీళ్ళు పట్టాయి. చూడండి, ఇలా ముద్ద అవ్వాలండి. ఇలా ముద్ద కింద కనిపిస్తుంది అంటే కనుక ఖచ్చితంగా ఇంక మనం నీళ్ళు ఆపేసుకొని ఇలా మొత్తం అంతా ఓ పక్కకి నొక్కి పెట్టేసుకోవాలన్నమాట.
ఎందుకంటే ఆరిపోకూడదండి జంతికలది. ఇలా నొక్కి పెట్టేసుకుని కొంచెం కొంచెంగా పిండి తీసుకుంటూ ఆ జంతికలు వేసే చట్రం ఉంటుంది కదండి, ఆ పుటక, అందులోనే మనం ముద్ద కింద చేసుకొని వేసుకోవాలండి. మొత్తం పిండంతా ఒక పక్కకి ఇలా నొక్కి పెట్టేస్తున్నానండి. ఇంకా స్టవ్ అయితే వెలిగించి కళాయి పెట్టాను. నేను ఇనప కళాయి తీసుకున్నానండి. మా కవిత అయితే పైన గరిటెల మీద వెనక్కి తిప్పి జంతికలు పడకతో వేసేస్తుందండి జంతికలు. ఎందుకంటే ఒక నాలుగైదు దగ్గర పెట్టుకుని ఒకేసారి కళాయిలో వేసుకుంటే తొందరగా అయిపోతుంది కదా, అందుకని అన్నిట్ల మీద వేసి ఉంచుతుంది. నేనైతే కళాయి పెట్టి ఆయిల్ వేస్తున్నానండి. నేనైతే ఒక టూ కేజీస్ ఆయిల్ అయితే వేసానండి. కళాయి పెద్దది తీసుకున్నాను మూలన నాకు రెండు కేజీల ఆయిల్ అయితే పట్టింది. చూడండి, ఇలా గరిటెల మీద అయితే జంతికల చక్రంలో వేస్తుందండి. చూడండి, చక్రాల కింద వేస్తుంది అనమాట. మేము ఆల్రెడీ తిని ఉన్నాం కాబట్టి చెప్తున్నాను, చాలా టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి జంతికలు. రెండు కేజీలు వేసానండి నేను ఖచ్చితంగా. ఇలా ప్లేట్ మీద కూడా వెనక్కి తిప్పి వేస్తుంది అనమాట. అంటే అన్నీ కళాయి తీసుకున్నది పెద్దది, క్వాంటిటీ ఎక్కువ నూనె పోసాను, అందువల్ల తొందరగా అవుతుందని చెప్పి ఇంక ఇట్లా ఎక్కువే వేసుకుంటున్నామండి. మన బాక్సుల మీద మూత కూడా వెనక్కి తిప్పి వేసిందనమాట. జస్ట్ వాటిని ఇలా వెనక్కి తిప్పి వేసేస్తే సరిపోతుందండి. డైరెక్ట్ కళాయిలో వేస్తే పైకి చిమ్ముతుందేమో అని భయపడకుండా ఇలా ముందే మనం ఇలా గరిటెల మీద ఇలా బాక్స్ మూతల మీద వేసేసుకొని ఇలా వేస్తే చక్కగా జంతికలు వస్తాయండి. స్టార్టింగ్ వాయి కదండి, ఒకటి రెండు విడతాయి, కంగారు ఏం పడనవసరం లేదు, జంతికలన్నీ బాగా వస్తాయండి. ఒక వాయికి ఫస్ట్ వాయికి జంతికి విడినా కూడా కంగారు పడకుండా చక్కగా వేసుకోవచ్చండి. చూడండి ఎంత బాగా వచ్చాయో జంతికలు. మేమైతే జంతికలు చలిమిడి కూడా ఇంట్లోనే తయారు చేసాము. ఆల్రెడీ చలిమిడి వీడియో అప్లోడ్ చేశాను, ఒకసారి చూడండి ఛానల్లో. ఇంట్లోనే నేను చలివిడి జంతికలు చేశాను. బూందీ లడ్డు, కాజా బయట ఆర్డర్ ఇచ్చేసానండి. అన్నీ నూట ఒకటి నూట ఒకటి పెట్టాలి కాబట్టి చలివిడి జంతికలు ఇంట్లో చేసుకున్నాను అనమాట. చూడండి జంతికలు అయితే అయిపోయినాయండి. నూట ఒకటి వచ్చాయి జంతికలు. ఇంకా కొన్ని ఇరిగిపోయిన జంతికలు కూడా ఉన్నాయన్నమాట. అవి అయితే ఇంట్లో కొంటాయి కదండి. అయితే అలా మనం రెండు కేజీలు అయితే ఖచ్చితంగా చేసుకుంటే ఇన్ని జంతికలు అయితే అవుతాయండి. చేసుకోవడం కూడా చాలా ఈజీ అనమాట. నా వీడియో నచ్చితే లైక్ చేయండి.